ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి ధర్మము ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి ధర్మము, భగవంతుణ్ణి అత్యంత సులభంగా అర్థం చేసుకునేటటువంటి ధర్మము, భగవంతుణ్ణి అత్యంత సులభంగా అర్థం చేసుకునేటటువంటి ధర్మము సనాతన హిందూ ధర్మము.
హిందూ ధర్మం. హిందూ ధర్మం.
సృష్టి ప్రారంభం దగ్గర నుంచి ఉన్నటువంటి ధర్మము ఏకైక ధర్మము సనాతన హిందూ ధర్మము మాత్రమే. సనాతన హిందూ ధర్మము పుట్టుక లేదు, చావు లేదు. అది సృష్టి ప్రారంభం దగ్గర నుంచి అలా ఉంటూనే ఉంది. అవునా కాదా? మనందరం ఎవరము? మనమందరం ఎవరము?
హిందువులం.
మనమందరం ఎవరము?
హిందువులం.
ఎప్పుడు ఇలాగే చెప్తారా? ఎవరైనా మనం బస్సులో వెళ్తున్నాం మీరు ఎవరంటే ఏం చెప్తారు? హిందువులు అని చెప్పాలి. సృష్టి ప్రారంభం దగ్గర నుంచి ఉన్నటువంటి ధర్మము, అదేవిధంగా భగవంతుణ్ణి అత్యంత సులభంగా అర్థం చేసినటువంటి ధర్మం ఏదైనా ఉందంటే కనుక అది సనాతన హిందూ ధర్మము. మన యొక్క పూర్వీకులందరూ కూడా ఆస్తుపాస్తుల కన్నా మిన్నగా మనందరికీ కూడా ముందుగా సనాతన హిందూ ధర్మాన్ని అన్నిటికన్నా ప్రధానమైనటువంటి ఆస్తిగా మనందరూ కూడా ఇవ్వడం జరిగింది. మన యొక్క పూర్వీకులందరూ కూడా సనాతన హిందూ ధర్మాన్ని అత్యంత కఠోర నిష్ఠగా ధర్మబద్ధంగా ఆచరించారు. సనాతన హిందూ ధర్మాన్ని అత్యంత నిష్ఠగా ధర్మబద్ధంగా కాపాడారు. సనాతన హిందూ ధర్మాన్ని అత్యంత నిష్ఠగా ధర్మబద్ధంగా రక్షించారు. సనాతన హిందూ ధర్మాన్ని అత్యంత నిష్ఠగా వాళ్ళందరూ కూడా ధర్మ ప్రచారం చేశారు. సనాతన ధర్మాన్ని అత్యంత నిష్ఠగా మనందరికీ కూడా చిన్నతనం దగ్గర నుంచి కూడా, పుట్టిన దగ్గర నుంచి కూడా భగవంతుడి గురించి చెబుతూ, భగవంతుడి లీలల గురించి చెప్తూ, భగవంతుడి నామస్మరణ చేస్తూ మనందరినీ కూడా సనాతన హిందూ ధర్మాన్ని రక్షించేటటువంటిగా రక్షకులుగా తయారు చేశారు. వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే వాళ్ళ పీక మీద కత్తి పెట్టినా నువ్వు మతం మార్చావా అంటే నేను చచ్చినా మతం మారను, కేవలం సనాతన హిందూ ధర్మంలోనే ఉంటాను అని చెప్పి ఎన్నో రకాలుగా ప్రాణత్యాగాలు చేసినటువంటి మన యొక్క పూర్వీకులకి గట్టిగా క్లాస్ కొట్టి అభినందన చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనందరికీ తెలుసు, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలులు పరిపాలించారు మన భారతదేశాన్ని. రెండు వందల సంవత్సరాలు బ్రిటిషర్లు పరిపాలించారు. మొఘళ్ళు పరిపాలించే టైంలో అత్యంత క్రూరంగా ఉండేది పరిస్థితి. అందరినీ కూడా నువ్వు మతం మారుతావా లేదా అని చెప్పేసి పేక మీద కత్తి పెట్టి మరీ చంపేసేటటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి అమ్మగారు జిజియాబాయి గారు జిజియాబాయి గారు చిన్నతనం దగ్గర నుంచి కూడా నువ్వు సనాతన హిందూ ధర్మాన్ని రక్షించేటటువంటి రక్షకుడిగా తయారవ్వాలని పెంచడం జరిగింది. ఆ రకంగా ఆవిడ చిన్నతనం దగ్గర నుంచి కూడా, ఉగ్గుపాలు పట్టే దగ్గర నుంచి కూడా హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం అని చెప్పి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని పెంచడం జరిగింది. అటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో, భారతదేశం మొత్తం, అఖండ భారతదేశం మొత్తం మీద పర్యటన చేసి ప్రతి చోట కూడా కాషాయ జెండాని పెట్టి సనాతన హిందూ ధర్మ వైభవాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా చేయడం జరిగింది. ఈ రోజు నా పేరు సూర్యతేజ అయినా కానీ, ఆయన పేరు అయ్యప్ప అయ్యర్ కానీ, ఆయన పేరు నాగబాబు గారు అయినా కానీ, ఈ రోజు మన పేరు ఇలా ఉన్నాయంటే కారణం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. ఆయన లేకపోతే కనుక నా పేరు పక్కన ఏ కానో ఏ జోనో ఉండేది. ఆయన ఉండడం వల్లే ఈ రోజు మనం హిందువుగా ఉన్నాము. అటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క వారసులు మనం. గట్టిగా చెప్పాలి, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
జై జై.
ఈ రకంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఎంతో కఠోర నిష్ఠలతో ప్రపంచవ్యాప్తంగా అఖండ భారతదేశం మొత్తం కూడా కాషాయ జెండాలతో నింపేసి అఖండ భారతదేశాన్ని హిందూ ధర్మబద్ధంగా పరిపాలించారు. ఆయన తర్వాత వాళ్ళ అబ్బాయి ఛత్రపతి సంభాజీ మహారాజ్ గారు రావడం జరిగింది. ఎవరు? ఛత్రపతి సంభాజీ మహారాజ్. చాలా సినిమా చూసారా? ఎవరు చూసారు చెయ్యొద్దండి, దించేయండి. ఛత్రపతి సంభాజీ మహారాజ్ గారు పరిపాలిస్తూ ఉన్నారు. వాళ్ళని మొఘళ్ళు దురదృష్టవశాత్తు ఛత్రపతి సంభాజీ మహారాజ్ గారిని పట్టుకోవడం జరిగింది. ఛత్రపతి సంభాజీ మహారాజ్, నువ్వు కనుక మతం మారిపోతే ఈ యొక్క అఖండ భారతదేశం మొత్తం నీకు ఇచ్చేస్తాను, నువ్వు మతం మారిపో, బతికిపో అని చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితిలో కూడా నేను మతం మారను, నా యొక్క అమ్మ జగదంబ జగదంబ ఆశీస్సులతో నేను ఇలాగే ఉంటానని చెప్పి సనాతన హిందూ ధర్మాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టలేదు. నలభై ఒక్క రోజులు ఛత్రపతి సంభాజీ మహారాజ్ గారిని అత్యంత క్రూరంగా హింసడం జరిగింది. మొత్తం ఒళ్ళంతా కూడా చర్మం అంతా కూడా ఒలిచేశారు. అయినా కానీ నేను ఎటువంటి పరిస్థితిలో కూడా మతం మారను అని చెప్పి ఆయన అమ్మవారి యొక్క నామాలు పలుకుతూ ఉండడం జరిగింది. అదేవిధంగా ఆయన యొక్క గోళ్ళన్నీ కూడా పీకేశారు. అయినా కానీ ఎటువంటి పరిస్థితిలో కూడా మతం మారను అని చెప్పేసి ఆయన భవాని జై భవాని జై భవాని అనుకుంటూ అమ్మవారి యొక్క నామాలు పలుకుతూ అలాగే ఉండడం జరిగింది. ఆయన యొక్క ఒంటి మీద వేడి వేడి నీళ్లు పోసారు. అయినా కానీ ఎటువంటి పరిస్థితిలో కూడా మతం మారను అని చెప్పేసి అమ్మవారి యొక్క నామాలు పలుకుతూ జగదంబ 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 అనుకుంటూ ఆ యొక్క సనాతన హిందూ ధర్మంలో ఉండడం జరిగింది. ఆయన యొక్క కళ్ళల్లో ఇనప సూదులతో వేడి చేసి పొడి చేశారు. అయినా కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను మతం మారను, నా యొక్క అమ్మ సంభా మా యొక్క అమ్మగారు అమ్మవారి యొక్క పేరుతోనే పలుకుతానని చెప్పేసి ఆ అమ్మవారి యొక్క పేరు పలుకుతూ ఆ యొక్క నలభై ఒక్క రోజుల తర్వాత ప్రాణాలు వదిలేసినటువంటి పరిస్థితిలో కూడా, ఎటువంటి పరిస్థితిలో కూడా ఆయన మతం మారలేదు. కేవలం అమ్మవారి యొక్క నామాన్ని పలుకుతూ ఆ యొక్క సనాతన హిందూ ధర్మంలో ఉండడం జరిగింది. అటువంటి మహానుభావులు ఎంతో మంది మన యొక్క చరిత్రలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మతం మారకుండా వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క నామాన్ని పలుకుతూ వాళ్ళు పూర్వీకులు నేర్పించినటువంటి పద్ధతులన్నీ కూడా పాటిస్తూ సనాతన హిందూ ధర్మాన్ని రక్షించి మనందరికీ కూడా మన యొక్క పూర్వీకులందరూ కూడా ఆస్తిపాస్తుల కన్నా మిన్నగా సనాతన హిందూ ధర్మాన్ని మనందరం కూడా ఇవ్వడం జరిగింది. మనం ఏం చేయాలి? మనం సనాతన హిందూ ధర్మాన్ని కేవలం ధర్మబద్ధం పాటించడం మాత్రం కాకుండా ధర్మబద్ధంగా పాటించాలి. సనాతన హిందూ ధర్మాన్ని పాటిస్తే సరిపోదు, సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలి, సనాతన హిందూ ధర్మాన్ని రక్షించాలి, సనాతన హిందూ ధర్మాన్ని ప్రచారం చేయాలి. సనాతన హిందూ ధర్మాన్ని మనం అందరూ కూడా మన యొక్క తర్వాత తరాల వారికి మన పూర్వీకులు ఎలాగైతే ఇచ్చారో ఆ రకంగా ఇవ్వాలి. అందరూ కూడా చెప్పండి, హిందువుగా జన్మించాం.
హిందువుగా జన్మించాం.
చెప్పాలి, హిందువుగా జన్మించాం, హిందువుగా జన్మించాం, హిందువుగా జన్మించాం, అందరూ కూడా చెయ్యిలా పెట్టండి.
హిందువుగా జన్మించాం, హిందువుగా జన్మించాం, హిందువుగా జన్మించాం.
హిందువుగా జన్మించాం, హిందువుగా జీవిస్తాం,
హిందువుగా జన్మించాం, హిందువుగా
జీవిస్తాం, హిందువుగా జీవిస్తాం, హిందువుగా జీవిస్తాం, హిందువుగా గర్విస్తాం, హిందువుగా గర్విస్తాం, హిందువుగా గర్విస్తాం.
హిందువుగా జీవిస్తాం, హిందువుగా జీవిస్తాం, హిందువుగా గర్విస్తాం, హిందువుగా గర్విస్తాం, హిందువుగా గర్విస్తాం, సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా ఆచరిస్తాం, సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా రక్షిస్తాం, సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా కాపాడుతాం, సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా ప్రచారం చేస్తాం, సనాతన హిందూ ధర్మాన్ని మా పూర్వీకులు ఏ రకంగా అయితే మాకు ఇచ్చారో అదే రకంగా మా తర్వాత తరాల వారందరికీ కూడా.
సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా ఆచరిస్తాం. సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా రక్షిస్తాం. సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా కాపాడుతాం. సనాతన హిందూ ధర్మాన్ని ధర్మబద్ధంగా ప్రచారం చేస్తాం. సనాతన హిందూ ధర్మాన్ని మా పూర్వీకులు ఏ రకంగా అయితే మాకు ఇచ్చారో అదే రకంగా మా తర్వాత తరాలందరూ.